హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు telangana culture మరియు historyకి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాం. గజ్జెలు అంటే ఏమిటి? గజ్జెలు ఆప్షన్ 1 మహిళలు ధరించే ఆభరణం, ఆప్షన్ 2 గంటల సాధనం, ఆప్షన్ 3 తీపి వంటకం, ఆప్షన్ 4 మసాలా వంటకం. తెలంగాణ మాండలికంలో గజ్జెలు అంటే ఏమిటి? ఆప్షన్ 3 తీపి వంటకం కరెక్ట్ ఆన్సర్. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి సమ్మక్క సారలమ్మ ఎవరితో యుద్ధం చేసి అమరులయ్యారు? Option 1 Rudramadevi, option 2 Prataparudrudu, option 3 Ganapati దేవుడు, ఆప్షన్ 4 శాతవాహనులు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 ప్రతాపరుద్రుడు. ప్రఖ్యాత బండెనక బండికట్టి పాటతో నిజాం ఎవరిని మించిపోయాడని రచయిత యాదగిరి రాస్తాడు? ఆప్షన్ 1 ఆంగ్లేయులు, ఆప్షన్ 2 జపనీయులు, ఆప్షన్ 3 నాజీలు, ఆప్షన్ 4 యూదులు. ఆప్షన్ 3 నాజీలు కరెక్ట్ ఆన్సర్. ఈ క్రింది వాటిలో పూర్వపు తెలంగాణ జిల్లాలో దేనిలో చేనేత చీరలు గొల్లభామ చీరల పేరుతో ప్రఖ్యాతిగాంచాయి? Option 1 Khammam, option 2 Nalgonda, option 3 Adilabad, option 4 Medak. Option 4 Medak correct answer. తెలంగాణలోని పద్మశాలీల ఆశ్రిత కులం ఈ క్రింది వానిలో ఏది? Option 1 Vamsharaj, option 2 Veeramushti, option 3 మధ్య హెచ్చుల, ఆప్షన్ 4 సాధన సూర్యులు. ఆప్షన్ 4 సాధన సూర్యులు కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ఇత్తడి లోహ పనికి పేరుగాంచిన పెంబర్తి కింది ఏ జిల్లాలో కలదు? ఏ జిల్లాలో ఉంది? Option 1 Jangaon, option 2 Karimnagar, option 3 Mahabubnagar, option 4 Nalgonda. Option 1 Jangaon Pembarthi correct answer. తెలంగాణలో ముల్కనూర్ ఆదర్శ గ్రామానికి దేనితో సంబంధం కలదు? Option 1 digitisation, option 2 సహకార బ్యాంకింగ్, ఆప్షన్ 3 విత్తనోత్పత్తి, ఆప్షన్ 4 శాస్త్రీయ వ్యవసాయం.
Option 2 సహకార banking correct answer. Next question, హైదరాబాద్లోని పురానా పూల్ బ్రిడ్జి ఏ నదిపై నిర్మించబడింది? Option 1 Wyra, option 2 Manjira, option 4 Paleru, option 3 Paleru, option 4 Musi. Option 4 Musi correct answer. Telangana రాష్ట్ర హస్తకళల అభివృద్ధి సంస్థ ట్రేడ్మార్క్ ఎక్కడుంది? Option 1 Lepakshi, option 2 Bathukamma, option 4 Golconda, option 3 Golconda, option 4 Kakatiya Thoranam. Option 3 Golconda. Next question, Nizam స్థాపించిన క్షయవ్యాధి చికిత్స కేంద్రం ఎక్కడుంది? ఆప్షన్ 1 శ్రీశైలం కొండలు, ఆప్షన్ 2 అనంతగిరి కొండలు, ఆప్షన్ 3 ఆదిలాబాద్ కొండలు, ఆప్షన్ 4 పాపికొండలు. ఆప్షన్ 2 అనంతగిరి కొండలు కరెక్ట్ ఆన్సర్. తెలంగాణలో మొదటి దళిత వార్తా పత్రిక పేరు? Option 1 Panchama, option 2 Antaranithanam, option 3 Samskara, option 4 Adi Hindu. Option 1 Panchama correct answer. Next question, Hyderabad Nizam నిర్మించిన హైదరాబాద్ హౌస్ ఎక్కడుంది? Option 1 Kotha Delhi, option 2 New York, option 3 Hyderabad, option 4 Srinagar. Option 1 Kotha Delhi correct answer. నిర్మాణం జరిగిన కాలాన్ని బట్టి కింది వాటిని ఆరోహణ క్రమంలో రాయండి. ఆరోహణ క్రమంలో రాయండి. Option 1 Mecca Masjid, option 2 Hussain Sagar, option 3 Purana Pul, option D Darul Shifa. Option 1 BCDA correct answer. Bathukamma తయారీలో ఉపయోగించే పువ్వుల్లో ఈ క్రింద ఇచ్చిన జంట ముఖ్యమైనది. 1 బంతి చామంతి, 2 ఆప్షన్ 2 గునుగు తంగేడు, ఆప్షన్ 3 మల్లె గులాబీ, ఆప్షన్ 4 లిల్లీ కనకాంబరాలు. ఆప్షన్ 2 గునుగు తంగేడు కరెక్ట్ ఆన్సర్. ప్రస్తుత Administrative Staff College of India Hyderabad Nizam నిర్మించిన ఏ రాజమందిరంలో ఉన్నది? Option 1 Falaknuma Palace, option 2 Somahalla Rajbhavanam, option 3 Lamakan, option 4 Bella Vista. Option 4 Bella Vista correct answer.
తెలంగాణ వద్దిరాజు సోదరులు ప్రారంభించిన వార్తాపత్రిక? Option 1 Telugu, option 2 Velugu, option 3 Krishna, option 4 Gruhalakshmi. Option 1 Telugu correct answer. తర్వాత క్వశ్చన్, తెలంగాణ రాష్ట్రంలో బాలబ్రహ్మేశ్వర దేవాలయం నెలకొని ఉన్న ప్రాంతం ఏది? ఆప్షన్ 1 కీసర మేడ్చల్ జిల్లా, ఆప్షన్ 2 కాళేశ్వరం జయశంకర్ భూపాలపల్లి, ఆప్షన్ 3 కొలనుపాక యాదాద్రి భువనగిరి జిల్లా, ఆప్షన్ 4 అలంపూర్ జోగులాంబ గద్వాల్ జిల్లా. ఆప్షన్ 4 జోగులాంబ గద్వాల్ జిల్లా కరెక్ట్ ఆన్సర్. కింది వాటిలో ఏ న్యూస్ పేపర్కు సురవరం ప్రతాపరెడ్డి సంపాదకుడిగా ఉన్నాడు? Option 1 Charminar, option 2 Deccan Chronicle, option 3 Rayat, option 4 Golconda Patrika correct answer. Next question, Jaya Jaya He Telangana అను పాటను రచించింది ఎవరు? Option 1 C Narayana Reddy, option 2 Andesri, option 3 Gaddar, option 4 Dasarathi. Option 2 Andesri correct answer. ఈ క్రింది దేవాలయాల్లో దేనిలో దేవుణ్ణి రెండు లింగాల రూపంలో పూజిస్తారు? ఆప్షన్ 1 భద్రకాళి దేవాలయం, ఆప్షన్ 2 ఉజ్జయిని మహంకాళి దేవాలయం, ఆప్షన్ 3 కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి దేవాలయం, ఆప్షన్ 4 రామప్ప దేవాలయం. ఆప్షన్ 3 కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి దేవాలయం కరెక్ట్ ఆన్సర్. నిజాం పాలకులకు వ్యతిరేకంగా పోరాడిన తెలంగాణ చరిత్రలో వివిధ రకాలుగా వర్ణించబడిన నాయకుడు సర్వాయి పాపన్న ఏ కులానికి చెందినవారు? 1 Gowda, option 2 Kummari, option 3 Padmashali, option 4 Kammari. Option 1 Gowda correct answer. Next question, Telangana విభజన పూర్వపు జిల్లాల్లో కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవాలయం ఏ జిల్లాలో వెలిసింది? Option 1 Karimnagar, option 2 Adilabad, option 3 Warangal, option 4 Nalgonda. Option 1 Karimnagar correct answer. లోక్సభకు సంగం లక్ష్మీబాయమ్మ ఎక్కడి నుండి ఎన్నికయ్యారు? Option 1 Warangal, option 2 Secunderabad, option 3 Medak, option 4 Zaheerabad. Option 3 Medak correct answer. Next question, పాన్మక్తా, సర్ఫేఖాస్, ఇజారా అనే పదాలు వీటికి సంబంధించినవి. ఆప్షన్ 1 నిజాం పాలన కాలం నాటి వివిధ రకాల భూ యాజమాన్యం, ఆప్షన్ 2 నిజాం పాలన కాలం నాటి అధికారుల హోదాలు, ఆప్షన్ 3 సాగునీటి ప్రాజెక్టుల పేర్లు, ఆప్షన్ 4 నిజాం పాలన కాలం రెవెన్యూ కేంద్రాల పేర్లు.
ఆప్షన్ 1 నిజాం పాలన కాలం నాటి వివిధ రకాల భూ యాజమాన్యం కరెక్ట్ ఆన్సర్.